వెల్కమ్ టు లక్ష్యం టీవీ చిలకలూరిపేట ఏపీ తెలంగాణలో గులియన్ బారే సిండ్రోమ్ వ్యాధి వచ్చిందని ప్రజలు భయాందోళనకు గురవుతున్నారని ఈ వ్యాధి పట్ల ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చిలకలూరిపేట పట్టణానికి చెందిన సీనియర్ వైద్యులు డాక్టర్ పి చంద్రశేఖర్ తెలిపారు ఈ వ్యాధి అనేది వంద మందిలో ఐదుగురికి మాత్రమే వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉన్నాయని వాటి పట్ల ప్రజలు భయభ్రాంతులకు గురి కావలసిన అవసరం లేదని తెలిపారు ప్రజలు జాగ్రత్తగా కాచిన వేడి నీటిని అలాగే పౌష్టిక ఆహారమైన ఆహారాన్ని తీసుకోవాలని తెలిపారు కాళ్ళు చేతులు బలహీనపడడం తిమ్మిరిగా ఉండడం పక్షవాతం వంటి లక్షణాలు కనబడతాయి ఎవరిలో అయినా కనబడితే వాళ్ళు వెంటనే వైద్యుని సంప్రదించాలని తెలిపారు ముఖ్యంగా ప్రజలు బయట దొరికే ఫుడ్ కి చాలా దూరంగా ఉండాలని డాక్టర్ చంద్రశేఖర్ తెలిపారు ఈ రోజు ప్రజలు ఈరోజు మన ఏపీలు కానీ తెలంగాణ కానీ జనాలు ఉనికి భయపడుతున్నారు కానీ ఈరోజు జీబీఎస్ అంటే గులియనా బార్ సిండోమా అనగా ఇది జలుబు దగ్గు విరోచనలు నరాలు పట్టకపోతుంటాయి ఊపిరి అందకపోవడం అరిక అరికాల నుంచి అంటే కింద నుంచి పైకి చొచ్చుపడుతూ ఉంటాయి ఇలా చొచ్చు పడుతూ ఉంటాయి అంటే తక్షణమే మీరు ఈ లక్షణాలు ఉంటే ఉన్న డాక్టర్ని సంప్రదించండి కానీ ఇది అంటువ్యాధి కాదు గులియానా భారత్ సిండోమా అనేది వంద మందిలో ఐదుగురికే కనిపిస్తుంది అంతేగాని ఇది దగ్గు జలుబు విరోచనాలు అనగానే మనం భయం పడాల్సిన అవసరం లేదు ఆందోళన పడాల్సిన అవసరమూ లేదు ఇది మనం చాలా మందికి అరుదుగా ఎక్కడో నూటికి ఐదు మంది కనిపిస్తుంది ఇలాంటి లక్షణం డాక్టర్స్ దగ్గరలో ఉన్న డాక్టర్ని సంప్రదిస్తే సరిపోతుంది కానీ దీనికి భయపడి మనం ఏదో పెద్ద అయితే జరుగుతుంది అయ్యి అనేది అవసరం అక్కర్లేదు ఇది